48వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన యామ కవితా దయాకర్ డివిజన్ ప్రజలకు అందరికీ తెలుసని కాంగ్రెస్ పార్టీ నాయకుడు యామ దయాకర్ అన్నారు. కౌన్సిలర్గా గతంలో ఆమె చేసిన సేవలను గుర్తించి చేయి గుర్తుపై ఓటు వేసి ఆమెను కార్పొరేటర్గా గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 48వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యామ కవితా దయాకర్కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆ పార్టీ సీనియర్ నాయకుడు యామ దయాకర్ డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి కవితను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తన సతీమణి కవిత కౌన్సిలర్గా పనిచేసిన సమయంలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్నామని తెలిపారు. కవితా దయాకర్ నిరంతరం ప్రజాసేవలో ఉంటుందని అన్నారు. నిరంతరం ప్రజల మధ్యలో ఉండే యామ కవితా దయాకర్ చేయి గుర్తుపై ఓటు వేసి 48వ డివిజన్ నుండి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో రాజేష్ రెడ్డి, రాము, భగత్, మందాలపు శ్రీనివాస్, షీలా సంతోష్, జ్యోతి, లలిత తదితరులు పాల్గొన్నారు.
48వ డివిజన్ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మీ అందరికీ తెలుసు, యామ కవిత రాణి, జంగేపల్లి యామ కవిత రాణి నా పేరు. మరి 48వ డివిజన్ కార్పొరేటర్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయ సహకారాలతో మరి కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను నిలిపడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను 48వ డివిజన్లో ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను, 24 గంటలు అందుబాటులో ఉండే వ్యక్తిని నేను, ఫోన్ చేసినా కూడా మాట్లాడే వ్యక్తిని నేను. మా ఇంటికి స్వయంగా వచ్చి కూడా మీరు మీ సమస్యలు చెబితే మేము దానికి స్పందించిన మనుషులం మేము. ఇతర పార్టీల వాళ్ళు అనునిత్యం, నిజంగా చెప్పాలంటే అనునిత్యం 5 ఏండ్ల నుంచి, 5 ఏండ్లు కాదు, మాది అయిపోయిన పీరియడ్ అయిపోయినాక కూడా గత 6 సంవత్సరాల నుంచి ఇద్దరం పనిచేస్తున్నాం. నేను మా హస్బెండ్ ఇద్దరం మీకు డబుల్ కౌన్సిలర్గా మేము పనిచేస్తున్నాం. నేను 48వ డివిజన్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మీ ప్రజల మధ్య మీ మధ్య ఉన్న వ్యక్తి ఎవరు? వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వ్యక్తులు, ఇక్కడ లోకల్ వ్యక్తులు కాదు, వాళ్ళు లోకల్లో ఉండరు. ఏదో ఇప్పుడు ఈ ఎలక్షన్ల పోటీ కోసమే వచ్చిర్రు. అది మీరంతా గమనించుకోవాలని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మీ బ్యాలెట్ పేపర్లో కానీ ఎక్కడ కానీ చెయ్యి గుర్తును గుర్తుపెట్టుకోండి. చెయ్యి గుర్తు రెండో ప్లేస్లో ఉంటుందండి. దాని మీద ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతోటి గెలిపించి 48వ డివిజన్ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా.
జరుగుతున్న ఎన్నికలు మీకు తెలుసు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు 48వ వార్డు. ఈ వార్డు అభ్యర్థిగా మరి యామా కవితా దయాకర్ పోటీలో బరిలో ఉన్నారు. గత 5 సంవత్సరాలు ఇప్పుడు అయిపోయిన కాలం నుంచి కూడా మేమే సర్వీస్లో ఉన్నాం. వార్డులో ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరంటే యామా దయాకర్. ప్రజలకు అందరు ఇష్టపడే వ్యక్తి ఎవరంటే కవితా దయాకర్.
మరి కవితా దయాకర్ ఎందుకంటే ప్రజాసేవలో ఉంటుంది. ప్రతి విషయాన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ మధ్యనే ఉండి ప్రతి గల్లీలో కానీ ప్రతి మోరి దగ్గర కానీ వాటర్ లేకున్నా ఏది లేకున్నా అందుబాటులో ఉండే వ్యక్తి ఓన్లీ కవితా దయాకర్. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్తా ఉన్న 48 వార్డు ప్రజలకి మీరు మా మీద విశ్వాసం మరి అదేవిధంగా ఇప్పుడైతే ఇంతకుముందు ఎట్లయితే ఉందో అదే విశ్వాసాన్ని నిలబెట్టుకుంటాం. మరి మీరందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాం.